మంది బస మంది బస.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ.
కేకే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై. మంచిగా మెల్లగోని జరా.
మాస భజన కార్యక్రమం, నెల రోజుల కార్యక్రమం అనంతరం భజన సమాప్తి కార్యక్రమంలో భాగంగా అఖండ భజన కార్యక్రమం శనివారం జరిపి, ఈరోజు అనగా సోమవారం మధ్యాహ్నం పల్లకి సేవ ఒకటిన్నరకు నగరేశ్వర దేవాలయం నుండి, గాంధీ చౌక్ నుండి, ఇక్కడ మర్రిచెట్టు నుండి గంజి వరకు ఇక్కడికి వచ్చి యథావిధిగా భద్రేశ్వర్ చౌక్ వెళ్ళి నగరేశ్వర దేవాలయంకు చేరుకుంటుంది. చేరుకున్న తర్వాత అక్కడ గీతా పారాయణం ఏడు గంటలకు జరుగుతుంది. తర్వాత మహాప్రసాదం ఉంటుంది. ఈ భక్తులు అందరూ నగరేశ్వర సేవకు వచ్చి కృపకు పాత్రులు కాగలరని మా యొక్క మనవి. నగరేశ్వర భజనా మండలి తాండూర్, నగరేశ్వర సేవా సమితి తాండూర్.
శ్రీ నగరేశ్వర దేవస్థానంలో నగరేశ్వర భజనా మండలి మరియు నగరేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో నలభై రోజుల నుండి భజన కార్యక్రమాలు ఇతర దేవాలయ భజన సంఘాలతో సహకరించుకుంటూ ఈ రోజుతో ముగిసినది. ఈరోజు ఒకటి గంట నుంచి ప్రారంభమైన ఈ శోభాయాత్ర ఎయిట్ ఓ క్లాక్ వరకు అక్కడికి గుడి వరకు చేరుకుంటాము. గుడి గుడి లోపల విష్ణు పారాయణం తర్వాత మళ్ళీ భజన కార్యక్రమం సమాప్తి జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ మరియు తాండూరులోని అన్ని భజన దేవస్థాన భజన అందరూ తప్పకుండా నగరేశ్వర దేవస్థానంకి వచ్చేసి తీర్థం తీసుకోవాలని మనవి. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.